హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ ఒక మొక్క కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గరికి వెళ్దామండి. ఆ చెట్టు చూడటానికి చాలా బాగుంది. అక్క వాళ్ళ అమ్మాయి ఇంటి వెనక ఉన్న నర్సరీలండి. మీకు అక్క వాళ్ళ ఇంటి వెనక ఉన్న నర్సరీల్ని చూపించాను. ఇది అక్క వాళ్ళ కూతురు ఇంటి వెనక ఉన్న నర్సరీలు. ఈ నర్సరీలోనే కట్టుకుందండి అమ్మాయి. అయితే మా రామలక్ష్మణులు ఉన్నారు కదండి, వాడికి ఏదో తెలుసట ఈ చెట్టు గురించి. చెప్తాను రండి అమ్మమ్మ అంటే మేము అనుకోకుండా వెళ్ళామండి. లేదు అంటే నేను మైక్ అయితే పట్టుకుని వెళ్దును, అందుకే వాయిస్ ఇస్తున్నాను. ఈ చెట్టు అటండి ఆఫ్రికా నుంచి వచ్చిన మొక్క అటండి. చూడటానికి ఎంత బాగున్నాయో. చెట్టు నిండా పక్షులు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. వీటికి చాలా విచిత్రంగా పువ్వులైతే ఉన్నాయండి. ఈ పువ్వులకు వచ్చే మొగ్గ చాలా విచిత్రంగా ఉంది. దాంట్లోంచి అమృతంలాగా వాటర్ అయితే వస్తుంది. అదేనండి భైరవ దీపంలో ఉన్నట్టు. అయిగోనండి బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ పెయింట్ అయిన బిల్డింగేనండి అక్క వాళ్ళ అమ్మాయిది. ఇప్పుడే ఇంకా పెయింట్లు అయితే అవ్వకుండానే గృహప్రవేశం అయితే జరిపేశారు. ఈ చెట్టు పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. ఈ చెట్టు చెటోరియానట్టండి. ఈ చెట్టు ఆఫ్రికా నుంచి వచ్చిందంట. చూడటానికి ఎంత బాగున్నాయో కదా. నా చీర రంగే ఉందండి, చూశారు కదా. అంటే ఇవి రాలిన పువ్వులండి. అయితే వీటికి మొగ్గలు ఉన్నాయి. పువ్వులు పుయ్యక ముందు మొగ్గట్టండి. ఇవి భలే విచిత్రంగా ఉన్నాయండి. అదో భైరవ దీపంలో చెట్టు కోస్తే నీళ్ళు వస్తాయి చూసారా, అదే మాదిరిగా ఇదండి మొగ్గ గిల్లి ఇలా పిండుతుంటే నీళ్ళైతే వస్తున్నాయండి. వద్ద నీళ్ళు వస్తున్నాయండి ఎక్కువగా. చూసారా, ఇగో ఎన్ని ఉన్నాయో, ఆ పొట్టంతా నీళ్ళే. మరి తర్వాత మా రామన్న అయితే కోస్తున్నాడండి. మా లక్ష్మణ్ అయితే రాలేదు, రాముడు వచ్చాడు. నాకు గుత్తులు కోసి చూపిస్తున్నాడు. వీడండి చిన్నప్పుడు అదే స్కూల్లో ఉన్నప్పుడండి కవర్లో ఎత్తటానికి వెళ్ళేవాడండి ఆదివారం రోజుని. ఆదివారం రోజుని రోజు ఒక వంద రూపాయలు అయితే సంపాదించేవారండి చిన్న పిల్లలప్పుడు. అగో చూసారా, మాకు బుడతడు వచ్చాడు కదండి, వాడంత ఉన్నప్పుడు కవర్లో ఎత్తితే రూపాయి కవరు, అలా వంద కవర్లు సాయంకాలానికి ఎత్తేవారట. ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇది పువ్వు కాదండి, పువ్వు పూసే మొగ్గలు అన్నమాట అండి. ఈ అమెరికా చూడండి ఎంత బాగుందో. ఈ వాటర్ చూడండి ఎంత బాగుందో కదా. ఇదే అమృతం అయితే ఎంత బాగుందోనండి. ప్రతి ఒక్కరు చక్కగా పండించుకుని తాగేసి బ్రతికేసేవారేమో, అంత బాగుంది కదా. ఇది ఇదే కాదండి, నేను గులాబీ అంట్లు కూడా ఎలా రెడీ చేస్తున్నారో ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు చాలా జాగ్రత్తగా ఇంట్రెస్ట్గా చూడండి. ఇంగోనండి, మనం ఒక ఇల్లు కట్టుకుంటే చిన్న మొక్క నుంచి పెంచాలి అంటే చాలా మందికి కష్టం. ఇలా పెద్ద పెద్ద ఆవరణలో ఇలాంటి చెట్లు పెంచుకుంటారండి. ఇవి అటు జీడి చెట్లులాను లేదు, ఒక్క చెట్లులా లేదు. మరి ఇవేంటో మా రామన్నని అడగలేదండి, అలా వెళ్ళిపోయాడు. మా రామన్న ఎదరికి వెళ్ళిపోయాడు. ఈ పువ్వులు చూసారా, నాకు పొద్దుతిరుగుడు పువ్వుల్లాగా ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి కదండి. ఇవి చూడండి, ఒక్కొక్క చెట్టునట్టండి ఐదు వందల నుంచి ఐదు వేలు వరకు తీసుకుంటారట. అచ్చు తాడి చెట్టులా ఉన్నాయండి. మా గోదావరి ప్రాంతంలో అయితే ఎక్కడ పడితే అక్కడ వస్తూ ఉంటాయి. ఇవేమోనండి పొద్దుతిరుగుడు పువ్వుల్లా ఉన్నాయండి, చూడటానికి దూరంగా చాలా అందంగా ఉన్నాయి కదండి. అంత దూరానికి మాకు కనిపించి చూస్తానికి వచ్చానండి నేను. ఆ బిల్డింగ్ కాడకే కనిపిస్తుంది చూసారా. అగోనండి మా రామన్న ఇంకా కోసుకొచ్చేస్తున్నాడు బోలెడు. మా అక్కగారి మనవడు ఇంకొకడు వచ్చాడండి, బుల్లి బుడతడు. వాడైతే వీడియో అయితే తీస్తున్నాడు. ఇక్కడ మనకి ఎదురు దొరికిందండి, బుద్ధ బ్యాంబో అట. చాలా బాగుంది కదా. అంటే బుద్ధుడిలాగే ఉంటుందట మరి ఆకారం, బుద్ధుడు కూర్చున్నట్టుగా ఉంది కదండి ఆకారం, అందుకే దీని పేరు బుద్ధ బ్యాంబో అని వచ్చిందట. ఇదేమోనండి మనం ఇంట్లో మన చుట్టుపక్కల ఉంటుంది కదండి ఎదురు, ఆ చెట్టేనండి. మన తోటలో కూడా ఉంది కదా, దానికి దీనికి తేడా చూసారా. నేనైతే చిన్న కొమ్మ అయితే కటింగ్ చేసేసానండి. ఇక్కడ అడిగితే ఇస్తారండి, ఇక్కడ పనిచేసే వాళ్ళని అడిగానండి. మనం చిన్న కటింగ్ అయితే ఇరుసుకో అమ్మా అన్నారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా చిన్న కటింగ్ అయితే తీసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరేనండి తీసుకునేటప్పుడు ఎదర మనిషికి ఇబ్బంది కలగకుండా తీసుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత చక్కగా మొక్కలైతే ఎంత బాగున్నాయో. ఒక్కొక్క నర్సరీలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఎక్కువగా ఏరవారాన్నే ఉండేవి ఈ ఇవేనండి. మనకి డెకరేషన్ మొక్కలే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ సిత్తి ఎంతో తెలుసా అండి, డెబ్బై ఎనభై లేదా లక్ష, డెబ్బై వేలు నుంచి లక్ష దాకా పలుకుతుందండి. ఎంత ఖరీదు పెట్టి ఇక్కడ తీసుకుని మరి ఏమి పండిస్తారో నాకైతే అర్థం కాలేదండి. చూసారా ఎంత బాగున్నాయో కదా, చెరుగ్గెళ్ళ కంటే అందంగా ఉన్నాయి. ఇవి మనం వేసుకుంటే అండి ఇంట్లో చాలా మంచిదటండి. ఎదురు శ్రీకృష్ణుడికి ఇష్టమైన వేణువు కదండి, అందుకో ఏమో తెలియదు కానీ వీటిని చాలా చాలా మంది పెంచుతూ ఉంటారు. చూడటానికి ఎంత అందమైన మొక్కలు, ఇవి కొనటానికి కూడా అంతే అందంగా ఉంటాయండి. చాలా ఖర్చుగా ఉంటుంది. అయితే పెద్ద కవర్ అయితే ఎక్కువ రేటు ఉంటుందండి, మనం చిన్న కవర్లో తీసుకుంటే తక్కువ రేటు ఉంటుంది. నేనైతే ఎప్పుడు అందుకే చిన్న కవర్ అయితే తీసుకుంటానండి. మట్టి కొనాలి, కంపోస్ట్లు కొనాలి, తర్వాత ఎత్తటానికి కూలీలు ఖర్చు ఇవ్వాలి కదండి. మేము ఇక బయలుదేరామండి. ఇక్కడికి గులాబీ తోట ఉంది. అయితే ఇవి కూడానండి నేలను ఎందుకు వేశారంటే అండి, ఇవన్నీ కూడా అంట్లు కట్టడానికేనండి. కొమ్మ వంచి ఇరిసి అంట్లయితే కడతారు. ఎలా కడుతున్నారో వారి వారి నుంచే మనం కొన్ని ప్రశ్నలు అయితే అడిగి తెలుసుకుందామండి. చూసారా, ఆల్రెడీ అంట్లయితే కట్టారు, చెట్ల కింద ఉన్నాయి. అవసరం లేని కొమ్మల్ని కట్ చేశారండి. అలా అన్నీ అంట్లేనండి. ఇక్కడ దీనికి ఖరీదు ఎంతో తెలిసేటండి, పది రూపాయలు ఇస్తారటండి అంట్లకి. మనకి ఎన్ని వందలు పెట్టి కొంటామో తెలుసా? ఇక రైతుకి ఇచ్చేది పది రూపాయలటండి. ఈ పది రూపాయల్లో కూడా ఈ రైతు అందులో చనిపోయిన చెట్లు అన్నీ పోతేనట్టండి రెండు మూడు రూపాయలు ఉంటాయమ్మా అంటున్నారు. వారు ఎలా కడుతున్నారో ఏంటో మీకు చూపిస్తానండి. మనం వెళ్తామండి. మా గోదావరిలో మర్యాద ఏంటో తెలియదు కానీ మనం ఎన్ని పువ్వులు కోసుకున్నా గొడవైతే పెట్టరండి. కోసుకుని వెళ్ళమ్మా, మేమైతే జాగ్రత్తగా నాలుగు పువ్వులు కోసుకుంటుంటే కోసుకోండి తల్లి నాలుగు పువ్వులు ఏంటి బంగారం అంటున్నారు. చూసారా, మా వాళ్ళు మర్యాదే మర్యాద అండి. వాళ్ళు చక్కగా ఈ మొక్కలు నాటుతుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. తోటలోంచి అయితే నేనైతే మూడు పువ్వులు కోసుకున్నా. అయితే వారు కోసుకోమన్నాక తర్వాత పైట్ సింగిల్ నిండా కోసుకుని అయితే వచ్చేసామండి. మనం ఇక చూద్దామా.
గులాబీ తోటలో ఉన్నానండి. ఇక్కడైతే పువ్వుల మొక్కలకి అంట్లయితే కడుతున్నారు. ఎలా కడుతున్నారో చూద్దామా, వచ్చేయండి. చూసారా, ఇది పెద్ద గులాబీ చెట్టు అండి, నేలనే ఉంది. దీన్ని అంట్లయితే కడుతున్నారు. ఎన్ని రోజులు ఉంచాలమ్మా ఇదిలా?
ముప్పై రోజులు ఉండవాలండి.
నెల రోజులు ఉండాలటండి. నెల రోజులు ఉంటే ఇది వేరు పోసుకుంటుంది. ఎలా కడుతున్నారో మీకు చూపిస్తాను. ఒక్క ఒక్క కవర్ చూపించండి మా వాళ్ళకి, చూస్తారట. ఇదిగోనండి కొమ్మ. ఈ కొమ్మనే కాస్త నాటైతే పెడుతున్నారు. అబ్బా, అదిగో సగం తెగుతుంది. మనం జామ అంటూ ఎయిర్ లేసింగ్ చేసాం కదండి, సేమ్ అదే మోడల్ అండి. అంతే. నెల రోజులు ఉంచారండి.
నెల రోజులు ఉంటుంది.
అమ్మో, ఎంత మంచి మంచి పువ్వులు పోతుంటే నాకు చాలా బాధగా ఉంది. ఒక ఇరవై ముప్పై రూపాయలు ఇచ్చి కొనటానికి మనం ఎంతో బాధపడతాం కదండి. ఇక్కడ ఎంత వేస్ట్ అయిపోతుందో చూడండి. ఎంత ఒత్తిగా ఉన్న చెట్టు ఎలా అయిపోయిందో చూడండి. ఎన్ని ఇవన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి. ఇవన్నీ పోగా మిగిలిందే రైతుకి మిగిలేది. మనమేమో బేరాల మీద బేరాలు అయితే ఆడుతూ ఉంటాం కదా. చూసారా, ఈ ఈ కొమ్మలు పనికొస్తాయండి మరి ఈ చెట్టుకి?
మళ్ళీ వచ్చేద్దండి, మళ్ళీ ఎలా ఉన్నది అలా వచ్చేద్దండి.
వచ్చేద్దా? ఒక్క ఒక్క కవర్ చూపించండి మా వాళ్ళకి, చూస్తారట. ఇదిగోనండి ఈ కొమ్మ. ఈ కొమ్మనే కాస్త నాటైతే పెడుతున్నారు. అబ్బా అదిగో సగం తెగుతుంది. మనం జామ అంటూ ఎయిర్ లేసింగ్ చేసాం కదండి, సేమ్ అదే మోడల్ అండి. అంతే, నెల రోజులు ఉంచారండి.
నెల రోజులు ఉంటుంది.
అమ్మో ఇంత మంచి మంచి పువ్వులు పోతుంటే నాకు చాలా బాధగా ఉంది.
చూశారు కదండి, మనం ఇలా జామ మొక్క కానీ ఏదైనా సరేనండి, నేల బారునున్న కొమ్మనే ఇలా మనం అమర్చుకోవచ్చు, ఇలా అంట్లు కట్టుకోవచ్చు. ఇలా కట్టుకుని మన గులాబీలను కూడా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. చూసారా, అంత గట్టిగా కొట్టాలండి. గాలి ఏమాత్రం పోసుకున్నా అది ఆరిపోయి ఎండిపోతుంది. ఈ చెట్లన్నీ కూడానండి చక్కగా ఉన్న చెట్లండి. చూసారా, ఇలా ఉంది కదా, ఇలా ఉన్న తోట ఇప్పుడు అంటు కట్టగానే అలా అయిపోతుంది. ఇలా నీడన ఒకే దుక్కును కూర్చుని పని చేయటం వలన ఒక గొడుగు వేసుకుని చెట్టు నీడన చేస్తూ ఉంటారు. ఇలానే స్కూల్ పిల్లలైతేనండి ఆదివారం వచ్చేసరికి కవర్లు వెత్తటానికి వెళ్తూ ఉంటారు. మా లక్ రాముడు వెళ్ళేవాడండి, లక్ష్మణుడు కాదు. కానీ ఈ గులాబీ తోట చూడండి, నేను నుంచుంటే నా నన్ను మించి ఉందండి. మరి పువ్వులు ఎలా కోస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా అంట్లు కట్టడానికి పెంచే మొక్కలేనండి. ఇవి ముందు ఇలా పెంచుతారండి, వీటిని కిందనే ఉండేటట్టు ఏర్పాటు చేసుకుంటారు. ఈ కొమ్మల్ని ఎప్పటికప్పుడు చిన్న కొమ్మప్పుడే అంట్లయితే తయారు చేస్తుంటారు. మేము చూసారా ఎన్ని పువ్వులు కోసామో. మా మా అక్కారు అమ్మాయి ఇంటి పక్కనండి, పిన్ని అవుతుంది మాకు. చక్కగా తనకి పువ్వులు దేవుడి పూజకి ఎన్ని పువ్వులు కోసుకుందో తెలుసా, నన్ను తీసుకొచ్చింది పిన్నేనండి. వాళ్ళకి కూడా వ్యవసాయం ఉందండి. మాకు ఇంచుమించు అందరికీ కూడా కాస్తో కోస్తో సొంత వ్యవసాయం లేదా కౌలు వ్యవసాయం ఎక్కువ. మేము రైతుగానే ఎక్కువగా మేము ఉన్నామండి. మాకు ఇప్పుడు ఇప్పుడు పిల్లల్ని చదివిస్తున్నాం, కానీ ప్రతి ఒక్కరూ కూడా పంటలు పండించటమే మాకు తెలుసు. అందుకేనేమో నేను మొక్కలు పెంచటం అంటే అంత ఇష్టం. ఇవి చూసారా, చూడటానికి అరటి చెట్లలానే ఉన్నాయండి. ఇవి కూడా చాలా రేటు. మనం ఇలాంటివి కూడా పెంచుకోవచ్చు. కానీ అండి మనకి ఒకటి అను అనుకుందామండి, మనకి డాబా మీద పెంచేది అన్నీ పెంచేద్దామంటే కుదరదండి. మనం కొన్ని కొన్ని తప్పించుకోక తప్పదు. మనకి కావలసినవి మాత్రమే పెంచుకోవాలి. నేనైతే ఈ కట్టింగ్లు అయితే రెండు తెచ్చుకున్నానండి. ఇలా వెళ్ళినప్పుడల్లా ఒకటో రెండో కట్టింగ్లు అయితే తెస్తాను. ఇలా చూసారా, ఈ చేను గొట్టెక్కామండి. ఇంకోనండి అక్క వాళ్ళ అమ్మాయి ఇంటికైతే వచ్చేసాం. పిన్ని వాళ్ళ ఇల్లు అండి ఇది.
తనకి మా అక్క వాళ్ళ ఇంటి ఆ పక్కదేమో అక్క వాళ్ళ పిల్లదండి. ఇప్పుడు కొత్త ఇల్లు కట్టుకుందండి. చక్కగా పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని దేవుడికి దాచుకుని వాడుకుంటుందట. మా నేనైతే కోసుకొచ్చినవి ఫంక్షన్కి అయితే తీసుకెళ్ళాను. మా రాముని చూశారు కదండి, ఇదిగోనండి లక్ష్మణుడు. వీరిద్దరూ కవల పిల్లలండి. మీకు తెలుస్తుంది కదా రామలక్ష్మణులు ఎవరెవరో. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.